Millet Marvels Changing the Way World Eats by Tenali Double Horse. నాకు వచ్చారు మాటలు అంటే ఎవ్రీ ఇయర్ వస్తారండి హైదరాబాద్ కి ఇంత గొప్పగా ఇది చేయడం అంటే మాటలు కాదు అలాగే ఎవరైతే కళాకారులు చేశారో ఆయన మన విజయవాడలో కూడా ఈకో ఫ్రెండ్ గణేశన్ చేశారు హైరతాబాద్ అనేది ప్రతి సంవత్సరం ఇండియానే తిరిగి చూసేలా ఘనంగా చేస్తారు అండ్ నా అదృష్టం ఆల్మోస్ట్ ప్రతి సంవత్సరం వస్తాయి అప్పుడప్పుడు మిస్ అవుతానే తప్ప వేరే ఊర్లో ఉంది ఆ నిజంగా ఇక్కడ రావడం అనేది చాలా ఆనందం అని అదృష్టం అండి ఎందుకంటే ఇంతమంది భక్తులు అంత స్వచ్ఛమైన మనసులతో వచ్చి పూజ చేస్తూ ఉంటే ఆ ప్లేస్ ప్లేస్ గుడి లాగా ఆలయం లాగా తయారవుతుంది అలాగే ఇలాంటి ప్లేసులు కూడా ఇంతమంది గ్యాదర్ అయ్యి మనస్ఫూర్తిగా లైక్ పూజలు చేసేటప్పుడు ఆ స్వచ్ఛమైన ఎనర్జీ ఆ పాజిటివ్ ఎనర్జీ ఏరియాలో ఉంటుంది అండ్ ప్రతి సంవత్సరం లాగే ఇక్కడ వాలంటీర్స్ కానీ పోలీస్ సిబ్బంది కానీ ప్రతి ఒక్కరు చాలా జాగ్రత్తగా ఎవరికి ఇబ్బంది లేకుండా ఎవరు వచ్చినా ముఖ్యమైన వాళ్ళు వచ్చిన పబ్లిక్ వచ్చినా ఎవరు ఎవరు వచ్చినా సరే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి అందరికీ స్పెషల్ అరేంజ్మెంట్స్ చేస్తున్నారు అండ్ రియల్లీ అప్రిషియేట్ డిపార్ట్మెంట్ అండ్ వాలంటీర్స్ ప్రతి ఒక్కరికి ఇలాంటి ఎవ్రీ ఇయర్ ఘనం ఇంకా బాగా చేయాలని ఆ దేవుడిని కోరుకుంటున్నాను అలాగే ప్రతి ఒక్కరికి ఆ విఘ్నేశ్వరుడు ఆశస్సులు ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను త్వరలో మా సినిమా అదే మన సినిమా మిరై రిలీజ్ అయిపోతుంది సో ఈ సెప్టెంబర్ పన్నెండున మిరాయ్ మీ ముందుకు రాబోతుంది మనుషులు దోచేసుకున్నారు రిపీట్ మళ్ళీ సార్ బైరవ్ మిరాయ్ మూడు సంవత్సరాల ముందు మొదలు పెట్టినప్పుడు ఇదే నా కంబ్యాక్ సో సడన్ గా భైరవం లాస్ట్ మినిట్ లో వచ్చింది కాకపోతే నాకు ఎప్పటికీ మీ మనోజ్ అన్నాడు మళ్ళీ ప్రయత్నం స్టార్ట్ చేశాడంటే అది మిరాయి భైరవం ఒక మిట్ అయితే మిరాయి ఇంకో పది మిట్లు ఎక్కిస్తుంది ఎందుకంటే కార్తిక్ గతం నాయన్ గారి డైరెక్షన్ మీద నాకు చాలా నమ్మకం ఉంది ఆయన చాలా చాలా ఆరు సంవత్సరాల నుంచి కష్టపడి ఈ సినిమాని ఎక్కించి విశ్వప్రసాద్ గారు ఎంతో పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నుంచి బ్యాకప్ ఇచ్చి త్రీ సెవెన్ మూడు సంవత్సరాలుగా ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఎక్కిచ్చి నన్ను ఒక బ్లాక్ స్పాట్ మహబీర్ లామాగా దగ్ చూపించబోతున్నారు and నాకు చాలా ఆనందంగా ఉంది మిరై అదిరిపోతుందని ఆ దేవుడిని కోరుకుంటున్నాను మేడం అందరికీ అనిపిస్తుంది నేను కూడా పెద్ద ఫ్యాన్ మనోజ్ గారికి చాలా వెయిట్ చేశాము ఫ్యామిలీ అంతా త్రీ ఇయర్స్ నుంచి సో ఇది అందరికి ఒక పండుగ వాతావరణం మా ఫ్యామిలీ అందరికి సో ఐమ్ యామ్ ష్యూర్ ఒక పెద్ద హిట్ అవ్వాలని ఆ దేవుడిని కోరుకుంటున్నాను Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream. For more videos subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations iDream subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. iDream ki iDream team andar huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream. డ్రీమ్ హైడ్రీ మైండ్ నాకలల ఛానెల్‌ను సబ్‌స్క్రైబ్ చేసుకున్న నూరు దరికితలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్